నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
పిసిసి చీఫ్ వైఎస్ షర్మిల గారు ఇవాళ బస్సు యాత్ర చేస్తున్నారు ఇచ్చాపురం నుంచి ఇడుపుల వైపు వరకు. అయితే కాంగ్రెస్ సిద్ధాంతాల్ని ఆమె ఫాలో అవుతూనే రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ ఆమె విమర్శలు చేస్తున్నారు. కానీ ఒక సోషల్ మీడియాలో ఒక చర్చ అయితే తీవ్రంగా జరుగుతుంది మేడం. పర్సనల్ ఇష్యూస్ టార్గెట్ చేయొద్దు అని చెప్పి జగన్ గారు అడిగారు, దానికి ఒప్పందం కూడా జరిగిపోయింది. కేవలం ప్రభుత్వ వైఫల్యాలే తప్ప పర్సనల్ ఇష్యూస్, ఈ కేసులు, గొడవలు, ఈ కోడికత్తి కావచ్చు, వైఎస్ అవినాష్ రెడ్డి విషయం కావచ్చు, అక్రమాస్తుల కేసు కావచ్చు, వీటిని ఏమీ నేను టచ్ చేయను అని అన్నకి మాటిచ్చి బరిలోకి దిగినట్టుగా చర్చ జరుగుతుంది. ఏమంటారు మేడం, అదే జరుగుతుందా?
ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో ఢిల్లీ దాకా ఆవిడ వెళ్లే ముందుగానే ఈ డిస్కషన్ బిగిన్ అయిందండి. కాంగ్రెస్ పార్టీలోకి చేరబోతున్నాను, సో నాన్నకి సంబంధించినటువంటి పార్టీ, కానీ నిన్ను వ్యక్తిగతంగా అరెస్టు చేపించారేమో నన్ను అనుమానంతో నువ్వు ఉన్నావు. కానీ రాష్ట్ర రాజకీయాల్లో ఇటువంటి ఏదైతే డీల్స్ కుదుర్చుకునే పరిస్థితి అన్నకి చెల్లెలకి లేదండి. ఎందుకంటే అన్నకి అంటే చెల్లెలని బాగా కంట్రోల్లో పెట్టిన అన్నయ్య నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక్క సీటు కూడా చెల్లెలు నిలబడనివ్వలేదు, రాజకీయంగా ఎదగనివ్వలేదు. భయభ్రాంతులకు గురైపోయి తల్లి చెల్లి తెలంగాణలో ఉండిపోయారు. అసలు తల్లి ఎప్పుడు కొడుకు దగ్గర ఉంటుంది. కొడుకు ఒక గొప్ప స్థాయిలో ఉండగా కూడా అల్లుడింట్లో తల్లి ఉంటుంది అంటే తల్లి ఏ పరిస్థితిలో ఉంటుందో, ఏ పరిస్థితిలో ఉండాల్సి వచ్చిందని ఆ తల్లి విజ్ఞతకే వదిలేయాలండి. అంత ఆవేదనతో ఉన్నటువంటి తల్లి. మీరు అంటున్నారు ఏదో డీల్ బయటకు వచ్చింది.
అంటే వైఎస్ విజయమ్మ గారు ఇప్పుడు ఇటు షర్మిలతో ఉండరు, జగన్ గారితో ఉండరా మేడం? న్యూట్రల్గా ఉంటారా? అది కూడా డీల్ అయిపోయిందా?
లేదండి, లేదండి. ఇప్పుడు ఆవిడ ఏదైతే విజయమ్మ గారు ఉన్నారో షర్మిలమ్మ గారు ఇంట్లోనే ఉంటారు. అదే రకంగా జగన్ గారితో ఎటువంటి పాపం సంబంధాలు లేవాలి ఉంటాయి అంటే ఉంటాయి, కానీ ఇంటికి రావడానికి వీల్లేదండి. తాడేపల్లి ప్యాలెస్కి నో ఎంట్రీ, ఆంధ్రాకి నో ఎంట్రీ. సో ఖచ్చితంగా మీరు అంటున్నారు ఏదో డీల్ కుదిరిందండి. డీల్ కాదండి, ఆటోమేటిక్గా తెలుసండి షర్మిలమ్మకి జగన్ అన్న అంటే భయం. వ్యక్తిగత విషయాల జోలికి వస్తే కేల్కతం దుకాణ్ బంద్ అనే పరిస్థితిలో ఉంది. సో అదే రకంగా ఖచ్చితంగా దీంట్లో మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటేనండి, who killed బాబాయ్ అని చంద్రబాబు గారు అడుగుతారు, గొడ్డలి ఎక్కడన్నా అని లోకేష్ అని అడుగుతాడు. కానీ ఏ ఒక్క చోట కూడా షర్మిలమ్మ రాష్ట్ర అభివృద్ధి ఏది జగన్ రెడ్డి గారు, తర్వాత ఇంకోటి ఏది రాజధాని లేని రాష్ట్రంగా మిగిలిపోతుందా, స్పెషల్ స్టేటస్ గురించి ప్యాకేజ్ గురించి మాట్లాడకుండా బీజేపీ చెంచాలు గెరిటలాగా బీజేపీ చెప్పిందల్లా ఎందుకు వింటున్నారు, బీజేపీ కంట్రోల్లో ఎందుకుంటున్నారు, మిమ్మల్ని ఎందుకు మీరెందుకు బీజేపీని కంట్రోల్ చేసుకుంటున్నారు అంటూ వ్యాఖ్యానిస్తుంటే బీజేపీ జగన్ కలిసే ఉన్నారని నిర్ధారించినటువంటి షర్మిల.
కలిసే ప్రయాణం చేస్తున్నారని ఆరోపిస్తున్నటువంటి షర్మిల అంతే. అంతేకాని who killed బాబాయ్ తెలీదా అన్నయ్య? అన్నా నీ చెల్లిని రాజకీయంగా ఎదగనిచ్చినావన్నా, నూట డెబ్బై ఐదు చోట్ల ఒక్క చోటన్నా పోటీ చేయనిచ్చినావన్నా, నీ అవసరానికి వాడుకొని నన్ను, నా భర్తని, నా తల్లిని గెంటుతావన్నా, నా తల్లి నీ తల్లి కాదా అన్నా, నా తల్లి తాడేపల్లికి వచ్చే అర్హత లేదా అన్నా, ఆస్తిలో వాటా ఇచ్చినావన్నా, నేను కూడా రాజన్న బిడ్డనే కదన్నా అని ఒక్క మాట ప్రస్తావించలే. నువ్వు క్రిస్టియన్వేనా? మణిపురంలో జరుగుతున్న ఘటనకి ఏమాత్రం రెస్పాండ్ అయ్యావా నువ్వు? అమ్మ ఆయన క్రిస్టియన్ అయ్యో లేకపోతే ఆయన బైబుల్ని చదివి ఉంటే క్షమించుడు అన్నటువంటి దేవుడి సిద్ధాంతాలకి ఈరోజు కోడికత్తి సీను తెలిసి చేశాడా, తెలియక చేశాడా, అసలు చేశాడా చేయలేదా, నీ అవసరానికి వాడుకుంటున్నటువంటి నువ్వు ఒక్క మాట సాక్ష్యంగా వచ్చి చెప్తే అతను లోపల చెరసాలలోంచి బయటకు వచ్చే అవకాశం ఉంటుంది కదా అంటే నీ అన్న వచ్చి సాక్ష్యం చెప్పడు. ఎందుకన్నా చెప్పవు సాక్ష్యం? ఒక దళిత బిడ్డని బలి చేస్తావన్నా, నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహం అవసరమా అన్నా, దళితులకి న్యాయం చేయనప్పుడు అనంత బాబుని చంపిన సుబ్రహ్మణ్యాన్ని ఎందుకన్నా పక్కన కూర్చోబెట్టుకున్నావు, దళితులను ఇంత నీచంగా చూస్తావా అని ఎక్కడ అనలేదండి. కేవలం క్రిస్టియానిటీ గురించే మాట్లాడి, ఒక క్రిస్టియన్ why ఉంటే, ఒక బైబిల్ why ఉంటే, బైబిల్ చదివి ఉంటే నువ్వు ఏదైతే కోడికత్తి సీన్ని క్షమించి సాక్ష్యం చెప్పు. అతనేమి నిన్ను ఐసీయూలో ఉండేలాగా పొడవలేదు, పాపం స్టెరిలైజ్ చేసి పొడిచాడంట. పాపం పొడిచాడో పొడవలేదో, మజ్జిగ సీనుకో లేకపోతే చిన్న సీనుకో తెలియాలి అని ఒక్క మాట అనలే.
ఓకే.
అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ డీలు తొక్కాతోలు ఏమీ లేవండి. అన్ని ముందే మాట్లాడేసుకొని కాంగ్రెస్ పార్టీలోకి ఆమె దిగింది. దిగి వచ్చాక నీ పని నువ్వు చేసుకుంటావు.
అంటే బాబాయ్ హత్య కేసును ప్రస్తావిస్తూ వైఎస్ జగన్ గారిని విమర్శలు చేయనంత కాలం ఇద్దరి మధ్య ఈ ఒప్పందం జరిగిందని భావించాల్సిన అవసరం ఉందంటారా? అంతేనా మీరు చెప్పదలుచుకుంది?
హండ్రెడ్ పర్సెంట్ అండి. మీరు తలకిందులుగా తపస్సు చేసి షర్మిలమ్మని ఎంత రెచ్చగొట్టినా ఎంత రెచ్చగొట్టినా ఒక్క పదం కూడా అన్న గురించి తప్పుగా మాట్లాడదండి. రాష్ట్రానికి అభివృద్ధి చేసావా, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసావా,
అంటే జగన్ షర్మిల ఒకటే అంటారా ఇప్పుడు?
ఒకటేనని చెప్పలేను. కానీ వ్యక్తిగత విషయాల్లోకి పోటలేదంటే జగన్ అన్న అంటే భయం అన్న అయి ఉండాలి. మరీ అంత విమర్శించడం వల్ల తనకేదో మైనస్ జరిగిద్ది, నన్ను ఏదైనా చంపేస్తాడన్న భయం అన్న అయి ఉండాలి. లేకపోతే అన్న మీద అపరిమితమైన ప్రేమన్నా అయి ఉండాలి. ఏమో మరి. సో ఏమైనా జరగచ్చు. ఈ డీల్ కరెక్ట్ అయితే రానున్న కాలంలో ఇచ్చాపురం నుంచి ఇడుపులపాయకు వచ్చినప్పుడు ఇడుపులపాయలో అన్న నోరు విప్పి చిన్నాయన చావు కారణం ఏంటి, ఎందుకు ఆంధ్ర రాష్ట్రంలో అన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, అన్న రాజకీయం చేస్తున్నప్పుడు ఒక్క చాట కూడా ఎందుకు పోటీ చేయలేదో నిజాన్ని వెళ్ళకక్కాలి. ఖచ్చితంగా నాయన చావులో ఉన్న రహస్యాలు బయటికి తీసుకురావాలి. చిన్నాయన గొడ్డలి ఎక్కడుందో ఆవిడ వెలుగులోకి తీసుకురావాలి. రాష్ట్ర ప్రజలకి ఆవిడ నమ్మకాన్ని కల్పించుకోవాలి.
రజనీ గారు, మీరు చెప్పినట్టు ఇలాంటి కీలకమైనటువంటి విషయాలు ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న టీడీపీ, జనసేన ఇవి ప్రస్తావిస్తూనే ఉన్నాయి, విమర్శలు చేస్తూనే ఉన్నాయి.
ఎందుకంటే
మరి కాంగ్రెస్ ఏమైనా ఒత్తిడి చేసే పరిస్థితి లేదా షర్మిల మీద? మీరు మన పార్టీ అధ్యక్షురాలు, మీరు ఇది కీలకమైన అంశం, మీరు దీన్ని ప్రస్తావిస్తూ విమర్శలు చేయాలి, అప్పుడు కొంచెం మన పార్టీకి మైలేజ్ కూడా వస్తుంది అని కాంగ్రెస్ పార్టీ చెప్పినా వినని పరిస్థితి ఉంటుందా షర్మిల?
మీరు ఇందాక డీల్ అడిగారు చూడండి, జగన్ గారికి షర్మిల గారికి డీల్ ఉందా అని. కాదండి, షర్మిల గారు కాంగ్రెస్ పార్టీతో ఒక డీల్ కుదుర్చుకున్నారు. మా అన్న వ్యక్తిగత విషయాల్లోకి పోను, మా అన్న గురించి తప్పుగా ప్రస్తావించను, రాష్ట్ర అభివృద్ధి ఎక్కడా, రాజధాని ఎక్కడా, ఆ రాజధాని ఎక్కడా, క్రిస్టియానిటీని ఏం కాపాడావు, ఇవి మాత్రమే మాట్లాడతాను, లేకపోతే రాజన్న రాజ్యాన్ని కాంగ్రెస్ పార్టీని మళ్ళీ రాష్ట్రంలో తీసుకురావాలి, మీ రాజన్న బిడ్డను వచ్చినాను అంటూ మాత్రమే చెప్తానని కాంగ్రెస్ పార్టీతో డీల్ కుదుర్చుకొని మాత్రమే కాంగ్రెస్ జెండా కప్పుకొని ఉండొచ్చండి. ఎందుకంటే ఈ రోజు రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి తెలుసు అవినీతి రాజకీయం ఏ రకంగా వాళ్ళు అన్న చేస్తున్నాడు అనేది. పర్సనల్ గా ఆడబిడ్డలు, ఇందాక మీరు అడిగారు వైఎస్ షర్మిల అని, వైఎస్ షర్మిల అనే పదాన్ని కూడా తీస్తారండి. ఆవిడ తన భర్త గారి ఇంటి పేరును ప్రస్తావిస్తున్నారు, ఆ ఇంటి పేరేంటో కూడా మాకు తెలియదు. అనిల్ శాస్త్రట, పాపం ఆయనే అనిల్ బ్రదర్ అంటారు, పాస్టర్ అనిల్ అంటారు, ఆయనే శాస్త్రి పెట్టుకోడు, ఆయన భార్య షర్మిల శాస్త్రి అట. అదే రకంగా దత్త, అవునండి అవును, దత్త పుత్రిక అని శ్రీకాకుళం అదేంటది కాళహస్తి ఎమ్మెల్యే ఎవరో సంబోధించారటండి బియ్యం మధుసూదన్ రెడ్డి గారు.
బోరుసుపల్లి షర్మిల అంట రజనీ గారు.
దత్త పుత్రిక అంటే ఆ మాట మాట్లాడడానికి కనీసం విజ్ఞత ఉండాలని. రాజన్న బిడ్డ అని అందరికీ తెలుసు కదా, మరి రాజన్న బిడ్డని అంటే దారిని పోయేవాడని కూడా అమ్మ అని ప్రస్తావిస్తాం, కానీ ఎంత చనువున్న వ్యక్తిని కూడా, ఎంత సహాయకారైన వ్యక్తిని కూడా నానా అని ప్రస్తావించరు ఏ బిడ్డైనా. అటువంటిది దత్త పుత్రిక అని మాట్లాడుతున్నటువంటి బియ్యం మధుసూదన్ రెడ్డి గారు కానీ, ఎక్కడో ఉండే పంచ్ ప్రభాకర్, నువ్వు పవన్ కళ్యాణ్ గారిని పెళ్లికే పిలిచావా, నెక్స్ట్ శోభనానికి కూడా పిలుస్తున్నావా, లేకపోతే ఎవడో వదిలేసిన దాన్ని నువ్వెట్లా చేసుకున్నావు అనిల్ అంటూ అసభ్య పదజాలాన్ని మాట్లాడుతున్నటువంటి పంచ్ ప్రభాకర్ లాంటి వాళ్ళకి పేమెంట్ ఇచ్చి మాట్లాడిస్తున్నటువంటి అన్న, కనీసం స్టార్ క్యాంపైనర్లను తీసుకొచ్చినటువంటి చంద్రబాబు, చంద్రబాబుని ముఖ్యమంత్రి చేయడం కోసం బీజేపీ క్యాంపెయినింగ్ చేస్తుంది, కాంగ్రెస్ పార్టీ క్యాంపెయినింగ్ చేస్తుంది, దత్త పుత్రుడు క్యాంపెయినింగ్ చేస్తున్నాడు అంటూ మాట్లాడుతున్నారు.
మరి వైసీపీ నుంచి ఇంత దారుణమైన ట్రోలింగ్స్ విమర్శలు వస్తున్నా సరే మరి ఇలాంటి విషయాలు ప్రస్తావించాలి కదా మేడం.
ఎలా అండి బాబు, ఏదో ప్రతిపక్షం కదా మా మీద విమర్శించాడు అని అనుకున్నాం, టీడీపీ మీద విమర్శించాడు కదా అనుకున్నాం, కాదట. రాజకీయానికి అడ్డొస్తే తల్లి లేదు చెల్లి లేదు అంటూ తన చెల్లిని సైతం పలు భాషలతో దుర్భాషలాడుతున్నటువంటి దేశ విదేశ వ్యక్తులతో పేమెంట్ అందించి పని చేపిస్తున్నటువంటి సొంత రక్తం పంచుకున్నటువంటి అన్న, అయినా సరే పరిధి దాటక మాట్లాడడానికి ధైర్యం చాలనటువంటి షర్మిల ప్రేమతో ఆగిపోయిందా, భయంతో వెనుకంజ వేస్తుందా, అన్నంటే చిత్తశుద్ధి ఉందా, లేకపోతే అన్న చేసినటువంటి పనులను గుర్తు తెచ్చుకొని పరిధి దాటకుండా పద్ధతిగా మాట్లాడవలసినటువంటి పరిస్థితి ఉందా?
ఓకే.
మరి చూడాలి రానున్న రాజకీయాల్లో ఇచ్చాపురం నుంచి ఇడుపులపాయలో, కనీసం ఇడుపులపాయలో ఉన్న నోరు తెరిచి నా క్యారెక్టర్ని నువ్వు గురించి మాట్లాడతావా? ఎందుకంటే గతంలో ఎవరో టీడీపీ తరపు నుంచి మాట్లాడారు అన్నట్లుగా కొన్ని ప్రేరేపించి నాకు ప్రభాస్కి ఏం సంబంధం ఉంది, నాకు నా భర్త లేడా అని మీడియా ముఖంగా స్టేజ్ మీద సంబోధించినటువంటి తరుణాలు. ఈరోజు ఎవడ్రా పంచ్ ప్రభాకర్ నువ్వు నా గురించి మాట్లాడడానికి, ఎవడ్రా బియ్యం మధుసూదన్ ఎమ్మెల్యే నా గురించి మాట్లాడడానికి అని ఎందుకు షర్మిలమ్మ వారిని విమర్శించలేదు? మరి ఏంటి డీలు?
ఓకే.
అన్న మీద ప్రేమ, అన్నంటే భయమా అనేది
అంటే రజనీ గారు, గతంలో ఒకసారి వైఎస్ జగన్ గారు ఇక్కడ మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ గారిని కలిసిన తర్వాత నేరుగా విజయమ్మను కలిశారు. ఆ టైంలోనే కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాక ఎలాంటి విమర్శలు చేయాలి, ఏం చేయకూడదు, ఏం మాట్లాడాలి, అప్పుడే అక్కడ తల్లిగారితో ఏమన్నా తీసుకున్నారంటారా హామీ?
అఫ్ కోర్స్ అండి, అది అపాయింట్మెంట్ లేని కమిట్మెంట్ అండి. ఎందుకంటే ఆ రోజు ఆయన అక్కడికి వెళ్తారని తెలియదు. అదే రోజు అదే క్షణం ఆవిడ ఢిల్లీలో భార్య భర్త ఇద్దరు కాంగ్రెస్ కండువాలు కప్పించుకునే తరుణం, విజయమ్మ గారు ఒంటరిగా ఉన్నటువంటి పరిస్థితి.
అవును అవును
అదే టైంలో వెళ్ళి కొన్ని ఇన్స్ట్రక్షన్స్, రూల్స్, రెగ్యులేషన్స్ అన్ని అప్పచెప్పొచ్చారా? తేడా పడితే శాల్తీ లేచిపోతాయి అన్నాడా? ఆ, ఇక చూడాలి. ఎందుకంటే కేసీఆర్ ని కలవడమే కాదు, తల్లిని కూడా కలిశాడు. దాని తర్వాత పరిధి దాటి ఒక్క మాట కూడా మాట్లాడినటువంటి చెల్లి. నువ్వు ఏడు నుంచి ఏడైనా తిరుక్కో, ఎన్ని పాదయాత్రలైనా చేసుకో, రాష్ట్ర అభివృద్ధి గురించి మాట్లాడుకో, అప్పుల గురించి మాట్లాడుకో, నా పర్సనల్ విషయాల జోలికి వస్తే మీకు గతంలో జరిగిన అనుభవాలు ఉన్నాయి కాబట్టి అవి గుర్తు తెచ్చుకోండి చాలు అని చెప్పి ఉంటాడేమో.
ఓకే మేడం, ఓకే చూద్దాం. రజనీ గారు, కేవలం షర్మిల గారు రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాల గురించి, రాష్ట్రం ఏం సాధించలేదు వాటి గురించి ప్రస్తావిస్తూ విమర్శలు చేస్తున్నారు. కానీ ఇలా మీరు చెప్పినటువంటి కీలక పాయింట్స్ మీద ఎక్కడ కూడా మాట్లాడలేదు. మరి భవిష్యత్తులో మాట్లాడతారా లేదన్నది కూడా చూడాలి. Thank you very much Rajini గారు.
నమస్తే అండి.